అంగన్వాడీ కార్యకర్తలు, ఆయాలు గడిచిన 4 రోజుల నుంచి దీక్ష చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా వాళ్ళ డిమాండ్లు నెరవేరాలని. ముఖ్యంగా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తా మీకు తెలంగాణ కంటే ఇంకా ఎక్కువ జీతం ఇస్తాం, మేము మీకు అండగా ఉంటామని చెప్పడం జరిగింది. ఇవాళ కేవలం 10,500 రూపాయల నుంచి, గతంలో చంద్రబాబు నాయుడు గారు పెంచిన 10,000 రూపాయల నుంచి కేవలం 1000 రూపాయలు మాత్రమే పెంచి చేతులు దులుపుకున్నారు. అదే కాకుండా ఎన్నో డిమాండ్లు చేస్తూ ఉన్నారు. అయినా సరే ఒక్క డిమాండ్ కూడా నేను చర్చలకని పిలిచి ఒక్క డిమాండ్ కూడా నెరవేర్చకుండా మీరు కనుక పని చేయకపోతే వేరే డిపార్ట్మెంట్ వాళ్ళని పిలిపించి ఆ తాళాలు పగలగొట్టి తీపిస్తూ ఉంటాం. అది సమాజానికి మంచిది కాదు. అంటే ఒక డిపార్ట్మెంట్ పనిచేయని డిపార్ట్మెంట్ వేరే డిపార్ట్మెంట్ని పెట్టి అణిచివేస్తున్న ధోరణి కనుక బిగిన్ చేస్తే రేపొద్దున ఆ డిపార్ట్మెంట్లో కూడా ఏదైనా చిన్న సమ్మె చేసుకోవడం కోసం వాళ్ళ హక్కుల కోసం పోరాడాలంటే ఇంకోని పెట్టి ఆ పని చేపిస్తూ ఉంటారు. అది మంచి పద్ధతి కాదు. ఖచ్చితంగా ఈ డిమాండ్లు నెరవేర్చాలి. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ఆయాలు ఇచ్చే సరుకుల మీద కానీ, లేకపోతే లాస్ట్కు పిల్లలు తినే కోడిగుడ్ల మీద కూడా ఆయన బొమ్మ ముద్రించుకున్న సంగతి కూడా మన అందరికీ తెలియంది కాదు. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఒక అంగన్వాడీ ఆయాలనే కాదు, ఒక టీచర్లనే కాదు, ఒక ఉపాధ్యాయుల్ని కాదు, ఒక్కరిని కాదు, అందరం కాదు, అంతా ప్రభుత్వ ఉద్యోగాల్ని, కాంట్రాక్ట్ ఉద్యోగస్తుల్ని అందరిని కూడా ప్రజల్ని లాస్ట్కి విపరీతమైన భారాలు పెంచి అందరిని కూడా మోసం చేసిన సంగతి మరొకసారి గుర్తుపెట్టుకోవాలి. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ రేపు అధికారంలోకి రాగానే అంగన్వాడీ కార్యకర్తలకు ఆయాలకి ఖచ్చితంగా అండగా ఉంటుందని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.